మన దేశంలో అన్ని వీధుల్లోనూ ఎందరో ఆసిఫాలు, హాసినీలు, నందినీలు ఉంటున్నారు. కానీ వారికి జరుగుతున్న అన్యాయాన్ని చెప్పే ధైర్యం వారికి లేదు. ఇంకా కొంతమందికి వారికి జరుగుతున్న అన్యాయం గురించి ఎలా చెప్పాలో తెలియట్లేదు. జీవితంలో సంతోషం అంటే ఏంటో, కష్టం అంటే ఏంటో తెలుసుకోవడానికి ముందే చంటి బిడ్డ అన్న ఆలోచన కూడా లేకుండా వారి మీద అడ్వాంటేజ్ తీసుకోవడం ఎంత పెద్ద వైలెన్స్. అబ్యూజ్ చేయబడ్డ చిన్నారులు ఒక్కొక్కరుగా అన్యాయం గురించి మాట్లాడడం మొదలు పెడితే ఇక్కడ నిర్మించిన ఎందరో మహానుభావుల విగ్రహాలు అది వినలేక పగిలి ముక్కలైపోతాయి.
ఏమిటి మేడం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు మీరు? లాయర్లా మాట్లాడండి. మీ మాటలకి ఈ కేసుకి ఏదైనా సంబంధం ఉందా?
ఉంది రాజరత్నం సార్, సంబంధం ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కేసు నడపడానికి కూడా కారణం అదే. మా అమ్మ ఆ ఇద్దరు కుర్రాళ్లని షూట్ చేయడానికి కారణమూ అదే. ప్రతిదీ మీరు ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ అని అంటున్నారుగా, ఆ ఇద్దరు కుర్రాళ్లు చేసిన దారుణం నుంచే అంతా మొదలైంది. జ్యోతి అమాయకులని కాల్చి చంపేసింది అని అంటున్నారు కదా, ఎందుకు కాల్చింది? ఆ బాధకి కారణమేంటో మీలో ఏ ఒక్కరికైనా తెలుసా? నాకు తెలుసు your honour.
వెన్నెల, వద్దమ్మా.
సారీ నాన్న, కొన్ని నిజాలని వివరంగా చెప్పే తీరాలి. అవమానమని మనం దాచిపెడుతున్న చిన్న నిజం వల్ల కూడా ఎందరో దుర్మార్గులు మంచివాళ్లైపోతున్నారు. కళ్ళల్లో నలుసుపడినా కూడా నాకు కన్నీళ్లు రాకూడదని నన్ను అపురూపంగా చూసుకున్న మా అమ్మ కళ్ల ముందే నన్ను ఎత్తుకెళ్ళిపోయారు. ఆ దుర్మార్గులిద్దరూ పాడు చేసిన చిన్నారుల్లో నేను ఒకదాన్ని. ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఆ దుర్మార్గుల చేతులు నా మీదకొస్తున్నాయన్న భయంతో ఎన్నో రాత్రుళ్ళు కేకలు వేశాను. ఆ భయం, కేకలు, బాధ అన్నిటికీ కొన్ని చుక్కల కన్నీళ్లు, కొంచెం న్యాయం కావాలనే పోరాడుతున్నాను. నాలా రేప్ చేయబడిన మిగతా చిన్నారుల కోసం కూడా. హత్య చేయబడ్డారని చెప్పి మా ఇంటి వెనకాల తవ్వి తీసిన నలుగురు చిన్నారులు ఆ దుర్మార్గుల చేత రేప్ చేయబడి చంపబడ్డవారే. ఇదంతా పోలీసులు ఫ్యాబ్రికేట్ చేసి ఎఫ్ఐఆర్ రాశారు. పోస్ట్మార్టం చేసిన డాక్టర్స్, ఈ కేసుని హ్యాండిల్ చేసిన పోలీసులు అందరికీ ఇందులో భాగం ఉంది. ఇదంతా కూడా ఆ కుర్రాళ్లని కాపాడడం కోసం వరదరాజు చేశాడు. తప్పు చేసిన వారిని మంచివారుగా చూపించడానికి అమాయకురాలైన మా అమ్మని సైకో కిల్లర్గా మార్చేశారు.
జరిగింది తెలిసాక ఎస్ఐ సురేష్ పాండ్యన్ ముందుకొచ్చి సాక్ష్యం చెప్పాలనుకున్నారు. అది తెలిసి వీళ్లు అతన్ని బెదిరించి చివరి క్షణంలో అన్యాయంగా సూసైడ్ చేసుకునేలా చేసి పని ఒత్తిడి అని కథలల్లారు.
ఇలా అనవసరమైన విషయాలని మాట్లాడి కేసును తప్పుదోవ పట్టిస్తున్నారు.
సార్, మీరు కూర్చోండి సార్, ఆవిడ మాట్లాడతారు.
ఇప్పుడు అవన్నీ నిరూపించడానికి నా దగ్గర నిజము కన్నీళ్లు తప్ప ఇంకే ఆధారము లేదు your honour. పోరాడి ఓడిపోయాను అనడానికి ఇది గేమ్ కాదు, జస్టిస్. ఈరోజు నేను ఇక్కడ అడ్వకేట్లా నిలబడి మాట్లాడడం లేదు. ఒక బాధితురాలిగా న్యాయం గెలిచి తీరుతుందన్న నమ్మకంతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా లైంగికంగా హింసించబడిన ఎందరో ఆడపిల్లల దగ్గర నిజం తప్ప ఇంకే సాక్ష్యమూ ఉండదు your honour.
ఇలా చూడండి వెన్నెల, బాధింపబడ్డ వారికి ఎప్పుడూ న్యాయం జరుగుతుంది. కానీ ఒక జడ్జికి తన కళ్ల ముందు ఉన్న ఆధారాలు ఎటువంటి తీర్పివ్వాలో నిర్ణయిస్తాయి. మీ అమ్మగారు జ్యోతే ఆ నలుగురు పిల్లల్ని కొట్టి చంపారని పోస్ట్ మార్టం రిపోర్ట్లోనూ ఫోరెన్సిక్ రిపోర్ట్లోనూ క్లియర్గా ఉంది. మీరు చెప్పినట్టు ఆ కుర్రాళ్లు పిల్లల్ని రేప్ చేసినట్టుగా ఏ ఎవిడెన్సు ఏ రిపోర్ట్లోనూ లేదు. ఆ కుర్రాళ్ల మీద ఎటువంటి తప్పు లేనప్పుడు మీరు ఎందుకని వరదరాజును నేరస్తుడు అంటారు? రేపు జడ్జిమెంట్, కోర్టు జడ్జిమెంట్.
ఇంకా ఎంతమంది మహిళలు, ఎంతమంది పిల్లలు ఈ రోజు రేపు అంటూ ఇలా ఎన్ని రోజులు కొనసాగుతుంది?
ఇలాంటి కేసులకు ఎలా సార్ ఎవిడెన్స్ ఇవ్వగలరు?
ఆ పిల్లల తండ్రి నేనే అనుకుంటున్నాను.
న్యాయం కోసం చాలా పోరాడుతుంది సార్ ఆ పిల్ల.
కానీ ఏం ప్రయోజనం? డబ్బున్న వాళ్ళకో చట్టం, లేని వాళ్ళకో చట్టం.
సార్, కోర్టుకి ఎవిడెన్సే కావాలి సార్. ఒట్టి కన్నీళ్లతో ఏమి సాధించలేము sir.
Child rape is a worst crime.
నా పిల్లలకే గనక ఇలా జరిగిందంటే నేను వాళ్ళని అస్సలు వదిలిపెట్టను.
చట్ట ప్రకారం ఈ దేశంలో ఏమీ జరగడం లేదు కదా.
ఇదే మన చట్టం. ఒక ఆడపిల్ల తనని మానభంగం చేశారని చెప్పినా కోర్ట్ ఆఫ్ లా ఏం చెబుతుందంటే కోర్టుకు నిజం అవసరం లేదు, సాక్ష్యాలు మాత్రమే కావాలి అని.
మీ అడ్వకేట్ రాలేదా?
లేదు సార్, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల తను ఈరోజు రాలేకపోయింది.
నేను ఓడిపోయానమ్మా.
నేను ఓడిపోయాను. అంతా చేజారిపోయిందమ్మా. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. నేను ఓడిపోయానమ్మా, ఓడిపోయాను, నేను ఓడిపోయానమ్మా.
వెన్నెల, వెన్నెల, అమ్మా వెన్నెల, నువ్వు ఓడిపోలేదు, ఏది చేజారిపోలేదు.
ఈ కేసులో ఈరోజు జడ్జిమెంట్ అని చెప్పాను. కానీ ఈ కేసుకు సంబంధించి అన్ని కేసుల్ని ఒకటికి పదిసార్లు పరిశీలించాలి. ఎందుకో ఒకసారి వరదరాజును విచారించడం మంచిదనిపిస్తోంది.
Your honour, I think ఇది అనవసరమైన కన్ఫ్యూషన్. మిస్టర్ వరదరాజుకి ఈ కేసుకి ఏ సంబంధం లేదని క్లియర్గా తెలుస్తోంది. ఇంకెందుకు సార్ ఆయన?
రాజరత్నం సార్, ఈ కేసులో ఏదో ఒక కారణంగా వరదరాజు గారి పేరొచ్చింది. ఆయన రావడం వల్ల మీకేంటి సార్ ప్రాబ్లము? కేసు ముగించాక తరువాతి పనులు చూసుకోవచ్చు కదా.
అదే సార్ నేను చెప్తున్నాను, ఈ కేసు ముగించి వేరే పని చూసుకోవచ్చు కదా. ఈ రోజు జడ్జిమెంట్ అని చెప్పి ఇప్పుడు సడన్ గా వరదరాజును రమ్మండంలో ఏ రీజను లేదు.
ఎందుకు టెన్షన్ అవుతున్నారు? నిజం కనిపెట్టడానికే కదా కోర్టుంది. అది తేలకుండా జడ్జిమెంట్ ఎలా ఇవ్వాలి?
Your honour, ఇది చాలా తప్పు. నాకెందుకో మీరు ఆవిడకి ఫేవర్గా ఉన్నారని నాకు అనుమానంగా ఉంది.
Rajaratnam sir, mind your words.
No, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రావడానికి వీల్లేదు.
Varadaraju next hearing కి రావాలి. నేను అతన్ని విచారించకుండా వదలను. మీ ఇష్టానికి ఈ కేసును ముగించడం కుదరదు. ఒక రోజు తర్వాత ఈ case hearing. The court is adjourned.
Vennela, నువ్వు ఓడిపోలేదమ్మా.
Hello,
M P ఆనందరాజును మాట్లాడుతున్నాను. అవును, వరదరాజును కోర్టుకు రమ్మన్నావంట, ఏంటి ఆలోచించే చెప్పావా?
ఆలోచించకుండా ఉంటానా సార్ నేను? వరదరాజు గురించి నాకు బాగా తెలుసు. కానీ ఆ అమ్మాయి హైకోర్టులో కేసు అప్పీల్ చేసిన దగ్గర నుంచి అతని పేరు చాలా చోట్ల మెన్షన్ చేశారు.
సరేనయ్యా, అందుకని
లేదు సార్, రేపు ఈ కేసు సరిగ్గా విచారించలేదని ఎవరూ అనుకోకూడదు. అదే ఊరికే ఫార్మాలిటీకి ఒక్క నిమిషం వచ్చి వెళ్ళమనండి, కేసే ముగించేద్దాం.
అలాగంటావా?
సార్, మీరు దేనికి
భయపడొద్దని చెప్తున్నావా రత్నం? పదిహేను సంవత్సరాల క్రితమే ఎంతో పగడ్బందీగా మేనేజ్ చేసి మూసేసిన కేసుది. కొత్తగా ఏమడుగుతుందట?
జ్యోతి కేసులో వరదరాజు వచ్చారా?
వచ్చారు సార్. వరదరాజు గారు.
అయ్యా.
వెన్నెలా, మీరు ప్రొసీడ్ కావచ్చు.
మీ పేరు?
వరదరాజు.
మీ గురించి చెప్పండి.
నేను మామూలు మనిషినమ్మా. రోహిత్ ట్రస్ట్ అండ్ కంపెనీల ద్వారా.